హలో అండి, ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా పల్లీలతో దోశ ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి పల్లీలతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మినపప్పు అవసరం లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనం నైట్ నానేసుకుంటే మార్నింగ్ తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? పల్లీలతో దోశ అయితే చేయబోతున్నానండి. మేమైతే బుడ్డలు అంటాము, ఒక్కొక్కరు ఒకలా పిలుస్తుంటారు. మరి పల్లీలతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలతో దోశ అయితే అనుకున్నాం కదండి. పల్లీలతో దోశ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఏమంటే మనం నైట్ నానేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తొందరగా అవుతుంది. ఇప్పుడు నేను నైట్ నానేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం తీసుకోవాల్సింది వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. మీరు లేదంటే దోశ బియ్యం ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు అనమాట. ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం టేస్ట్ అనేది బాగుంటాయి. ఒక కప్పు రేషన్ బియ్యము, రేషన్ బియ్యానికి హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకోవాలి. మేము బుడ్డలు అంటాము, మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. పల్లీలు ఇప్పుడు హాఫ్ కప్పు పల్లీలు. చేదు వస్తుంది అనుకుంటారు చాలామంది, మనకు మినప్పప్పు అస్సలు అవసరం లేదండి. చేదు అయితే అస్సలకి రాదనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది పల్లీలతో దోశ వచ్చేసి. ఇంకా అంటే తక్కువ అటుకులు అండి, ఏ అటుకులైనా పర్లేదు. నేనైతే ఈ అటుకులు అయితే తీసుకున్నాను చూడండి. ఇవి కూడా ఆ కప్పు కంటే తక్కువ వేసుకుందాము. నేను నైట్ నానేసుకుంటున్నాను. లేదు మీరు ఈవినింగ్ అలా లేదంటే చేసుకోవాలనుకుంటే నాలుగు గంటల సేపు అయినా నానాలి కనీసము. లేదు అనుకుంటే ఒకరోజు మనం పగులు నానబెట్టుకొని నైట్ మిక్సీ పట్టేసుకొని రాత్రంతా పులియబెట్టేసుకోవచ్చు అనమాట. అలా కూడా బాగుంటుంది. ఇవి ఇన్స్టెంట్గా కాబట్టి నేను తొందరగా మార్నింగ్ వచ్చేసి వెంటనే వేస్తాను. ఇప్పుడు రెండు మూడు సార్లు అయితే కడుక్కుందాము బియ్యాన్ని వచ్చేసి. ఇలా రెండు మూడు సార్లు వేసుకొని నీళ్ళు కడుక్కుని మంచి వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి నైట్ అంతా కూడాను. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాము. మనకి మినప్పప్పు అసలుకే అవసరం లేదు. ఇలా వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాం. ఒక ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా మూత అయితే పెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దామండి. ఇంకా ఇంకా వచ్చేసి మార్నింగ్ అండి. చూసారు కదా, పల్లీలు అవన్నీ కూడా నానిపోయాయి.
పల్లీలు మనకి బియ్యము అవన్నీ కూడా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాము. ఇంకోటి మీరు కరెక్ట్ ఏదైనా బౌల్ కానీ ఏదైనా గ్లాస్ కానీ కొలత పెట్టుకుంటే మనకి కరెక్ట్ అటుకులు బియ్యము అవన్నీ కూడా కరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాం. ఇప్పుడు ఇలా వాటర్ అంతా కూడా తీసేసుకోవాలి అండి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం మనము. మీరు ఎన్నిసార్లు ఒకసారికి అయితే ఒకసారి వేసుకోండి, రెండుసార్లు అయితే రెండుసార్లు అయితే వేసుకోండి. మీ మిక్సీ ఎంతైతే పడుతుందో అంత. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్లు చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మన దోశ బ్యాటర్ అయితే ఎలా ఉండాలో అలాగే సేమ్. ఇంకా ఇలా పట్టుకున్న దాన్ని బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి మీరు. మన దోశ బ్యాటర్ ఎలా అయితే ఉండాలో పిండి చూసారా, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాం. ఇది సో వంట సోడా ఉప్పు వేసుకోకుండా ఇంకో రోజైనా వేసుకోవచ్చండి దోశలు. ఈ బ్యాటర్ అలాగే పెట్టుకొని పులుస్తుంది కదా పిండి వచ్చేసి. ఇప్పుడు సేమ్ ఇలాగే ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగే పట్టుకుందాము. ఇలా అంతా కూడా పట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకొని మొత్తం పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా బియ్యం అవన్నీ వేసాం కాబట్టి నాన పిండి పులుస్తుంది కాబట్టి ఇలా వంట సోడా వేసుకుంటే పులుస్తుంది. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక గంట పాటు రెస్ట్ ఇద్దాము, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా ఉప్పు వంట సోడా వేసేసుకొని కొద్దిసేపు పక్కన ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం చట్నీ అయితే చేసి పెట్టేసుకుందాం. ఇంకా గంట సేపు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈలోపు మనం చట్నీ అయితే చేసి పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నా అండి. పల్లీలు అయితే వేయించుకుంటున్నాను, ఇంక ఎప్పటిలాగే చేసేస్తున్నాను అనమాట చట్నీ. మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా సిమ్లో పెట్టేసుకొని పల్లీలు అయితే వేయించుకుందాము. ఆలు కుర్మా కానీ ఏదైనా చేసుకోవచ్చు దాంట్లో దోశలోకి వచ్చేసి. ఇలా వేగిన పల్లీల్ని ఇంక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకో కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టు మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇవి కొంచెం మగ్గాలి కదా, అందుకోసం అనేసి నూనె అయితే వేసుకొని మగ్గించుకుందాం వీటిని.
ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు పుదీనా కూడా వేసుకోవచ్చండి ఈ టైంలో, చాలా బాగుంటుంది పుదీనా వేసుకున్నా కూడా. ఇలా కొంచెం మగ్ చింతపండు వేసినాక కొద్దిసేపు మగ్గించుకుందాం మరి. ఇంకా ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి మా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పులు పల్లీలు అయితే రెడీగా ఉన్నాయండి. మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇంకా పల్లీలు, పప్పులు, చింతపండు, పచ్చిమిర్చి కూడా వేసుకొని మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నీళ్ళు. మీరు గట్టి కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం జోరుగా చేస్తున్నాను అనమాట. చట్నీ వచ్చేసి నీళ్ళు నీళ్ళలాగా చేస్తాను అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా నీళ్ళు అయితే వేసుకొని పట్టేసుకున్నాను చూడండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ తిరువాతకైతే నూనె పెట్టేశాను. కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అలాగే కరివేపాకు. ఇంకా ఇలా తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇంకా గంట సేపు అయిందనమాట. దోశ పిండి నా పులిసిందో లేదో చూద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడు వచ్చేసి గంట తర్వాత చూడండి మనకి పిండి అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మనం దోశ అయితే వేసేసుకుందాము. చూసారా, బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు పెన్నం అయితే పెట్టేసుకున్నా ఇక్కడ. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నా అండి. పెన్నం వేడెక్కుతుంది. ఇలా కొంచెం నీళ్ళైతే వేసుకొని అప్పుడు కలుపుకోవాలి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు రెండు రకాలుగా అయితే చూపిస్తాను. వేసుకునేటప్పుడు సిమ్లో అయితే పెట్టుకోండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు హైలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెంసేపు కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి ఈ దోశను వచ్చేసి. నూనె లేకపోయినా వస్తుందండి, ఎందుకంటే మనం పల్లీలు వేసుకున్నాం కదా. మీకు ఇష్టం లేకపోతే నూనె వేసుకోకున్నా పర్లేదు, కొంచెం పల్లీల్లోనే ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి వేసుకోకున్నా పర్లేదు, ఇంకా మీ ఇష్టం అది. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను నేనైతే. కొంచెం కలర్ అయితే చేయించుకోవాలి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు తిప్పేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా లేస్తుందో మనకు దోశ వచ్చేసి. ఇంకో సైడ్ కూడా తిప్పేసుకున్నాము. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది దోశ వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకొని చూసారా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇలా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకోటి అయితే వేస్తాను. ఇప్పుడు సెట్ దోశ లాగా వేస్తాను అనమాట. ఇప్పుడు ఇది కొంచెం క్రిస్పీగా ఉంటుంది. మీకు క్రిస్పీగా వద్దు అనుకుంటే వెంటనే తీసేసుకోవచ్చు. ఇలా సెట్ దోశలాగా చిన్నగా వేసేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. మరి లేదంటే హైలో పెట్టినాం అనుకోండి కొంచెం పచ్చిగానే ఉంటుంది అనమాట ఇది. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని చూసారు కదా, ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం ఇలాగా. చూసారా ఎంత బాగుందో. ఇలా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు.
ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి అండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇంకా రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. ఇంకా అన్ని దోశలు కూడా మీకు నచ్చిన విధంగా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా, క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇంకా పల్లీల దోశ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూద్దాము. ఇది వచ్చేసి సెట్ దోశ అంటే చూసారా, మెత్తగా భలే ఉంటుందన్నమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇది వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది కొంచెం దోశ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది. పల్లీలతో కొత్తగా వెరైటీగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ నేను చేసిన పల్లీలతో దోశ ఎలా ఉందో చూసి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పల్లీలతో దోశ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.